అల్లూరి జిల్లా పాడేరు. అల్లూరి జిల్లా జి.కె.వీధి మండలం సీలేరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పనసలబంద గ్రామ పరిసర అటవీ ప్రాంతంలో మావోయిస్టుల డంపును స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. కూంబింగ్ నిర్వహిస్తున్న పోలీస్ పార్టీలని టార్గెట్ చేస్తూ బలగాల్ని హతమార్చాలనే ఉద్దేశంతో నిషేధిత CPI Maoist party senior cadre పెట్టిన డంపుగా గుర్తించి వెలికితీసినట్లు తెలిపారు. డంపులో మందుపాత్రలు, పేలుడు పదార్థాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మావోయిస్టు పార్టీ భావజాలంతో కూడిన విప్లవ సాహిత్యం లభ్యమైందని, ఈ పేలుడు పదార్థాలు మావోయిస్టులకి ఎలా లభించాయనే కోణంలో దర్యాప్తు జరుగుతుందని, పరిసర ప్రాంతాల్లో ఆధారాల కోసం గాలింపు కొనసాగుతోందన్నారు. పోలీసులు స్వాధీనం చేసుకున్న డంపులో 6 స్టీల్ క్యారేజ్ మందుపత్రాలు, 2 డైరెక్షనల్ మైన్స్, కెల్ కంపెనీ పేలుడు పదార్థం, 150 మీటర్ల పొడవు గల ఎలక్ట్రికల్ వైరు, మావోయిస్టు సాహిత్యం ఉన్నాయని, గిరిజన ప్రజలందరూ కూడా ఈ మావోయిస్టు పార్టీకి దూరంగా ఉండాలని ఎస్పీ పిలుపునిచ్చారు. మావోయిస్టుల యొక్క కుట్రపూరిత ప్రణాళికలపై జాగ్రత్తగా ఉండాలని, మావోయిస్టుల కల్లబొల్లి మాటలు నమ్మొద్దని, గిరిజన యువతి యువకులందరూ అల్లూరి గిరిజన ప్రాంత అభివృద్ధికి పాటుపడాలని అల్లూరి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా విజ్ఞప్తి చేశారు. అనంతరం జీకే వీధి, సీలేరు, జీ మాడుగుల ఎస్ఐలకి ప్రశంసా పత్రాలతో పాటుగా రివార్డులు అందజేశారు. ఈ విలేకరుల సమావేశంలో చింతపల్లి ఏఎస్పీ ప్రతాప్ శివకిషోర్ పాల్గొన్నారు.
చలో, మళ్ళీ చెప్తాము. సో క్యాండిడేట్స్ మీటింగ్ పెట్టినప్పుడు మన ఒక నోటీస్ కూడా అందరికీ సర్వ్ చేయడం జరిగింది. సో 2-3 పాయింట్స్ నేను రిపీట్ చేస్తాను. Number 1, no sort of violence, ఎటువంటి వైలెన్స్ చేయకూడదు. No victory procession will be allowed, ఎందుకంటే 144 సెక్షన్ సిఆర్పిఎస్ కూడా అమల్లోనే ఉంటుంది. Fourth, no loud speaker permission is going to be there. Fifth, ఈ డ్రోన్ ఫ్లయింగ్ సంబంధించి కూడా ఎటువంటి పర్మిషన్ లేదు, సో అది కూడా చేయకూడదు. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఒక ప్రొఫెషనల్ కండక్ట్ మెయింటైన్ చేసుకోవాలి. Will be one winning candidates and other will be losing candidates. So వాళ్ళు మధ్యలోనే ఒక ప్రొఫెషనల్ రిలేషన్షిప్ మెయింటైన్ అవ్వాలి. ఎటువంటి టీజింగ్, గొడవ తిట్టడం ఏమీ చేయకూడదు. అది కూడా అందరికీ చెప్పడం జరిగింది. We got very good response from the candidates. వాళ్ళు కూడా చాలా ప్రొఫెషనల్గానే విన్నారు అండ్ వాళ్ళు కూడా మనకి సహకారం కోసం చెప్పుకున్నారు. నేను అనుకుంటున్నాను ఎటువంటి ఇన్సిడెంట్ కౌంటింగ్లో కూడా జరుగుతుంది. Thank you.
Sir, ఇది 4వ తేదీ వరకు ఈ నిబంధన ఉంటుందా, ఏమైనా పొడిగిస్తారంటారా? 144 సెక్షన్ అనేది కౌంటింగ్ తేదీ వరకే, 4వ తేదీ వరకే, తర్వాత ఏమైనా ఉంటుందా?
అది డిపెండ్స్ ఆన్ the situation అండి, డిపెండ్స్ ఆన్ the situation. ప్రస్తుతానికి 4th తారీఖు వరకు అది 144 పెడుతున్నాము. అది ఫ్యూచర్లోనే ఈ విక్టరీ ప్రొసెషన్స్కి పర్మిషన్ అప్పుడు అయినా కూడా లేదు. అది కాదు, 4th మనం స్టాప్ చేసిన తర్వాత 5th వాళ్ళు చేసుకోవచ్చు, అట్లా కూడా అది కూడా ఉందుడు. 144 మనం ఎక్స్టెండ్ చేసుకుంటాము. మీరు ఆర్డర్ చదివితే from the district collector it writes that 144 till the day of next order. Next order వచ్చినప్పుడు 144 అమల్లోనే ఉంటుంది. డిపెండింగ్ ఆన్ the situation మనం అది రెక్టిఫై చేస్తాము.
అంటే విజయం సాధించారు అభ్యర్థి, కొంచెం సంబరాలు జరుపుకుంటారు కదా సార్ అదే రోజు?
ఒకసారి రిపీట్ చేస్తారండి.
ఇప్పుడు ఫోర్త్ని అనౌన్స్మెంట్ అయిపోతుంది సార్, ఎవరైతే అభ్యర్థి విజయం సాధించారో దాని తర్వాత కొందరు ఉత్సాహంగా కొంచెం సంబరాలు విజయోత్సవ ర్యాలీలా జరుపుకుంటారు. ర్యాలీ కాకపోయినా కొంచెం హంగామా చేస్తారు కదా సార్.
దానికి సంబంధించి కూడా మనం అందరికీ డిస్ట్రిక్ట్ సెక్యూరిటీ ప్లాన్ రెడీ చేయడం జరిగింది. ఇది కేవలం కౌంటింగ్ సెంటర్ కాదు కదా, మన పోలీస్ వాళ్ళు ఉంటారు. మొత్తం ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఇంపార్టెంట్ విలేజెస్లో, ట్రబుల్సమ్ విలేజెస్లో, అన్ని లొకేషన్స్లో మన police pickets, QRT teams are Bandobast riot control డ్రిల్తో పాటు వాళ్ళు ఉంటారు. సుమారుగా 3500+ ఫోర్స్ మనకి కౌంటింగ్ డే రోజు కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లోనే ఉంటుంది. సో will make sure, అందరికీ ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఎటువంటి క్రౌడ్ మొబిలైజేషన్ పర్మిసిబుల్ లేదు. అప్పుడు కూడా ఎవరైనా బయటకి వస్తే any kind of celebration or any kind of issues, మన ఆఫీసర్స్ రెడీగానే ఉంటారు to take strict action against all those persons.
Thank you sir.
సరే, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ పోలీస్ నిన్న ఒక ఇన్ఫర్మేషన్ మీద పనసలబంద విలేజ్, జీకేవీధి మండలం, సీలేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక dump recovery of explosives unearth చేయడం జరిగింది. మన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి వచ్చిన తర్వాత special parties along with the BD teams plus our officers అక్కడ సేఫ్ ఎస్ఓపీస్ ఫాలో చేసిన తర్వాత అక్కడ నుంచి డిగ్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోజివ్ మటీరియల్ అనర్త్ చేయడం జరిగింది. ఇన్ టోటల్ మనకి 6 స్టీల్ క్యారేజ్ ల్యాండ్ మైన్స్ దొరికింది, 2 డైరెక్షనల్ మైన్స్ అక్కడ నుంచి దొరికింది, 1 KEL company explosive material దొరికింది, 150 meters of electrical wires, ఇది flash detonation or remote detonation కోసం వాళ్ళు పెడుతున్న దానికోసం దొరికింది. Nails and iron nuts ఈ 5 kgs as splinter units Maoist party are known to use it, అది కూడా మనకి డంప్ నుంచి దొరికింది. ఇంకా కొన్ని మావోయిస్ట్ లిటరేచర్ అది కూడా స్పాట్ నుంచి దొరికింది. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది మావోయిస్ట్ వాళ్ళు అక్కడ పనసలబంద విలేజ్లోనే ఈ మట్టి లోపల ఇది అన్ని డంప్ పెట్టడం జరిగింది, so that it can be used against public security forces and public representatives and VIPs. So ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేస్తూ ఉన్నాము. అండ్ ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉన్నారు ఫర్ this dump recovery, ఎక్కడ నుంచి వచ్చింది, ఎవరు ఫైనాన్స్ చేశారు, అది మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఫ్యాక్ట్స్ రివీల్ అయితే అది కూడా మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇంకా ఒకటి, I would like to take this opportunity to congratulate and compliment my team of officers, especially Additional SP Chintapalli Kishore Komi IPS గారు, SI G Madugula Srinu, SI Sileru Ramakrishna and RSI Rohit for their exemplary performance, plus all men up to PC level వాళ్ళు అందరూ బాగా పని చేసుకున్నారు. ఇంకా ఒక సిఐ ర్యాంక్ ఆఫీసర్ అశోక్ కుమార్ ఈరోజు జాయిన్ లేకపోయారు, కానీ అతనికి కూడా బాగా బాగా ఎఫర్ట్స్ పెట్టేసి ఇన్ఫార్మర్స్తో కంటిన్యూస్గాను టచ్లో ఉండేసి ఇది అనర్త్ చేయడం జరిగింది. ఇంకా ఒకటి, మనం మీడియా ఫ్రెండ్స్ ద్వారా మావోయిస్ట్ పార్టీస్ డైరెక్ట్లీ మళ్ళీ అపీల్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈ యాంటీ పబ్లిక్ యాక్టివిటీస్ మీరు చేసుకుంటే ఏమీ లాభం రాదు. పబ్లిక్ టైమ్ అండ్ అగైన్ మీకు ఎగ్జాంపుల్ ఇస్తున్నారు, వాళ్ళు ప్రశాసన్ వైపు అడ్మినిస్ట్రేషన్ వైపు టర్న్ అయిపోతున్నారు, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మావోయిస్ట్ ఐడియాలజీ వదిలేయాలి. మన ఏపీ గవర్నమెంట్ తరపు నుంచి ఒక సరెండర్ పాలసీ ఉంది, అది వాడుకోవాలి. చాలామంది సరెండర్స్ కూడా ఈ సంవత్సరం last year and last last year చేయడం జరిగింది. ఏమీ సపోర్ట్ వాళ్ళకి విలేజెస్ నుంచి రాదు. అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ అన్ని గ్రామం వాళ్ళు మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేశారు. So I would appeal to all the Maoist, the present remaining Maoist leaders and members, వాళ్ళు కూడా మన దగ్గర వచ్చి సరెండర్ చేసుకోవచ్చు. Will take action as per the surrender policy of Andhra Pradesh. Thank you.
డంప్లో ఏమైనా క్యాష్ దొరికిందంటారు?
నో అండి, క్యాష్ దొరకలేదు, ఓన్లీ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ దొరికింది.
అంటే ప్రస్తుతానికి మావోయిజం అనేది మన ప్రాంతంలో ఎక్కడ కూడా సంచలనం లేనట్టుగా తెలుస్తుంది. లాస్ట్ టైం కూడా ఫుల్గా అందరూ కూడా లొంగిపోయారు. ఇప్పుడు ఏ ఏ కమిటీ తరఫున ఇది వచ్చిందని మీరు భావిస్తున్నారు?
ఇది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్నాయి దానిపైన. కానీ మనకి ఒక లాంగ్ బార్డర్ ఉంది ఒడిస్సా అండ్ ఛత్తీస్గఢ్తో. సో అక్కడ ఎల్డబ్ల్యూఈ ఎఫెక్ట్ మీ అందరికీ తెలుసు, ఎక్కువగానే ఉంది. మన చాలా పోరస్ బార్డర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అప్పుడప్పుడు రావడానికి కూడా ట్రై చేస్తూ ఉన్నారు. అది ఆల్రెడీ మనం లాస్ట్ టైం <clears throat> media బ్రీఫింగ్లో చెప్పడం జరిగింది. సో ఆ యాంగిల్ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. And if you get further details మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం.
ఈ డంప్ పట్టుకోవడంలోని ప్రతిభ కనబరిచిన పోలీసులు కానీ రివార్డులు ఏమైనా ఇస్తున్నారు సార్?
100% అండి. అందరి all CIs and SIs and additional SP right down to the PC level అందరికీ మనం cash reward along with GSC, good service entry in the service books, ఇంకా సర్టిఫికేట్స్ కూడా ఇచ్చేస్తాం.
సార్, ఇప్పుడు ఎలక్షన్ పోలింగ్కి సంబంధించి ఏమైనా చిన్న పాయింట్ చెప్పండి సార్. పోలింగ్ కౌంటింగ్ సంబంధించి మీ భద్రత ఎట్లా తీసుకుంటున్నారు, దాన్ని చెప్పండి sir.
Okay, first of all మన ఎలక్షన్ ఓటింగ్ మీ అందరికీ తెలుసు, 13th రోజున చాలా ప్రశాంతంగానే పీస్ఫుల్గానే ఎటువంటి సింగిల్ ఇన్సిడెంట్ కూడా జరగలేదు మన ఎంటైర్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లోనే. సెకండ్ మేజర్ అచీవ్మెంట్ ఏమంటే ఇది ఓటింగ్ పర్సంటేజ్ కూడా బాగా పెరిగింది. ఆల్మోస్ట్ 70% ఇన్ టోటల్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లోనే ఓటింగ్ అయింది. థర్డ్ పాయింట్, ఒక్క గ్రామం కూడా ఎల్డబ్ల్యూఈ రీజన్స్తోనే బాయ్కాట్ ఈ టైం ఎలక్షన్స్ చేయలేదు, which is another first time in the history of agency. This goes on to show that మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ ఊరు అందరూ ట్రైబల్ వాళ్ళు డెమోక్రటిక్ ప్రాసెస్ని అడాప్ట్ చేసుకుంటున్నారు. They have done away with the Maoist ideology and ఫ్యూచర్లోనే కూడా నేను అదే అనుకుంటున్నాను అండ్ ఎటువంటి ఇన్సిడెంట్ జరగదు. Second, coming to the counting center issues, ప్రస్తుతానికి మన స్ట్రాంగ్ రూమ్స్ రెండు లొకేషన్స్లో పెట్టడం జరిగింది. ఒకటి పాడేరు డిగ్రీ కాలేజ్, ఇంకా ఒకటి రంపచోడవరం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి రంపచోడవరం గర్ల్స్ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో. దీనికి సంబంధించి మనం ప్రతిరోజు senior officers plus ROs and district collector visit చేస్తూ ఉన్నారు. సెక్యూరిటీ పరంగా ఈ రెండు లొకేషన్స్లో 3 టైర్ సెక్యూరిటీ పెట్టడం జరిగింది. ఇన్నర్ మోస్ట్ సెక్యూరిటీ సిఆర్పిఎఫ్ ద్వారా చేసేస్తున్నాము. Outer middle cordon security by APSP, which state armed police. ఇంకా బయట యాక్సెస్ కంట్రోల్ గురించి మన civil police at the DSP rank officer అందరూ సెక్యూరిటీ ఇస్తున్నారు. నెక్స్ట్ అన్ని క్యాండిడేట్స్తో ప్లస్ ఫాలోవర్స్తో రెగ్యులర్గానే మీటింగ్ కూడా కంప్లీట్ అయింది. అన్ని మూడు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో వాళ్ళకి ఇన్ఫార్మ్ కూడా చేయడం జరిగింది, ఎలా రావాలి on the day of counting, ఎక్కడ నుంచి రావాలి, పార్కింగ్ ఎక్కడ చేసుకోవాలి, శాంతి.